Aluru MLA Virupakshi 6TV క్యాలెండర్ను ఆవిష్కరించారు. ప్రజా సమస్యలపై నిజాలు నిర్భయంగా ప్రచురిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రజా ఆదరణ పొందుతూ 6TV దూసుకుపోతుందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా 6TV ప్రేక్షకులకు, యాజమాన్యానికి మరియు నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు 6TV calendar open చేసిన వాళ్ళకి, వాళ్ళ యాజమాన్యానికి, వాళ్ళ సిబ్బందికి, వాళ్ళ స్టాఫ్ వాళ్ళకి అందరికీ సంక్రాంతి పండుగ అయిపోయింది. జనవరి ఉంది కాబట్టి జనవరి శుభాకాంక్షలు చెప్తున్నాము. వాళ్ళు ఏదన్నా కానీ ఛానళ్ళల్లో ఏదైనా నిజాలను నిర్భయంగా బాగా బయటకు వెలికి తీస్తేనే మామూలు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏదైనా కానీ వాస్తవాలు బయటకు తీసి ఈ 6TV
గెస్ట్ హౌస్ ఇటు నుంచి లక్ష్మణ్ పోవాలా. ఇక్కడ గెస్ట్ హౌస్.
చేయాలనే విధంగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకొకసారి వాళ్ళ యాజమాన్యానికి, 6TV వాళ్ళ స్టాఫ్ వాళ్ళు, సిబ్బంది అందరికీ ఇంకొకసారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జెండా.